Hello guys, I'm Maha. అందరూ ఎలా ఉన్నారు?
పనుంటే పొద్దున్నే లెగడం బద్ధకం, కానీ ఇలా బయటికి వెళ్ళాలంటే ఎందుకు లెగము? సన్ రైజ్ చూడడానికి బీచ్కి వెళ్తున్నాం. మేము వెళ్ళడం లేట్ అయింది కానీ సూర్యుడు మాత్రం కరెక్ట్గా టైంకి వచ్చాడు. పొద్దున్నే ఐదు గంటలు లేచింది మాత్రం వృధా అవ్వలేదు. బీచ్ వ్యూ అయితే అద్దరిపోయింది.
ఇది మన్నూరు eetamukkala beach. కొత్తపట్నం బీచ్కి వెళ్ళాం కానీ దానికంటే ఇదే చాలా బాగుంది. మార్నింగ్ ఈవినింగ్ వాటర్ కాస్త నీలంగా కనిపిస్తాయని నాకు మా పిన్ని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాము. రోజువారీ పనులతో బిజీ బిజీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు మన కోసం కాస్త సమయం అనేది కేటాయించుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సముద్రం నుంచి వచ్చే కెరటాలతో పాటు ఉదయించే సూర్యుడిని కూడా చూస్తూ ఉంటే మనసంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. బీచ్ గురించి అందరికీ ఒకే అభిప్రాయం ఉండాలని ఏం లేదు. కొంతమందికి మట్టి నీరే కనిపిస్తుంది, కొంతమందికి అదొక బెస్ట్ వ్యూ లాగా కూడా కనిపిస్తుంది. ఈ బీచ్లో క్రౌడ్ తక్కువగా ఉంది కాబట్టి వ్యూ చూడ్డానికి బాగుంది. చాలా నిశ్శబ్దంగా ఉంది కాబట్టి సముద్ర హోరు తప్ప ఇంకేం వినిపించట్లేదు నాకు. అసలు నేనైతే ఈ సన్ రైజ్ని చాలా బాగా ఎంజాయ్ చేశాను. మంచి ఫుడ్, నచ్చిన ఫుడ్ ఉంటే కడుపు నిండా తిన్నామని ఎలా చెప్తామో, ఇలా ఒక నచ్చిన వ్యూ దొరికితే కంటి నిండా ఆ వ్యూని నింపేసుకోవచ్చు. కొంతమందికి సూర్యోదయం ఇష్టమైతే కొంతమందికి సూర్యాస్తమయంలో బీచ్ చూడడం అనేది చాలా నచ్చుతుంది. ఈ బీచ్కి ఒక పక్కన కొబ్బరి చెట్లు కూడా కనిపిస్తున్నాయి. దానివల్ల నేనేమో ఇంకొంచెం అందంగా ఉంది ఈ eetamukkala beach. నాకైతే ఈ బీచ్ ఒడ్డున చాలా గవ్వలు, శంఖాలు కనిపించాయి. వాటితో పాటు కాసిన ముత్యాలు కూడా దొరికితే బాగుండేది, గుచ్చుకొని మెడలో వేసుకునేదాన్ని. ఈ మన్నూరు eetamukkala beach ఒడ్డున శివాలయం కూడా ఉంది. కాసేపు సరదాగా అలా బీచ్కి వెళ్ళాలి అని అనుకుంటే కొత్తపట్నం బీచ్ కంటే eetamukkala beach view point అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్తాను నేనైతే. ఇంకా సూర్యలంక బీచ్, పాకల బీచ్ అవి కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదండి, చూసారు కదా eetamukkala beach view point. కాస్త ఎక్కువ సమయం గడపాలి అని అనుకుంటే ఫుడ్, వాటర్ అనేవి మీరే తెచ్చుకోండి. మేమైతే కేవలం సన్ రైజ్ చూడడానికే ఇక్కడికి వచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే సన్ రైజ్ చూడడానికి పొద్దు పొద్దున్నే అలారం పెట్టుకొని లేచి పరుగు పరుగున బీచ్కి పరిగెత్తిన రోజులు ఏమైనా ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే గాయస్, అగైన్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye.